ఉండు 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 ఉండలేమ్మా, ఉండలే, ఉండండి ఉండండి. మీకు అన్నీ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మీకు బిర్యానీలు ఉన్నాయి, ఆంధ్ర గోల్డ్ ముందు ఉన్నది, ఐదు వందలు లెక్క ఇస్తారు. కూర్చోండి కూర్చోండి, నేను మాట్లాడేది మీరు వినండి. ఎందుకంటే మన అన్నను మళ్ళా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలా, ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలి. కాబట్టి మనం ఖచ్చితంగా అయితే మీరందరూ ఇక్కడ ఉండండి, ఆడే ఉండి నేను చెప్పేది వినండి, మీరు ఉండండి ఉండండి ఉండండి. పోతే మనం మన ఆంధ్ర రాష్ట్రాన్ని మన వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా మనం మళ్ళా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాల్లో మనం గెలవబోతా ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే మనం ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చినప్పటికీ కూడా ఇంతమంది గొర్రెలు వచ్చినారంటే మనం మళ్ళా ఖచ్చితంగా అధికారంలోకి మళ్ళా రాబోతా ఉన్నాం. సరే, రెండు వేల ఇరవై నాలుగులో మేము ఓట్లు అడిగే సమయానికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పినప్పటికీ కూడా మీరు ఇంతమంది జనాలు వచ్చినారంటే మాకు ఏడే అర్థమైపోతుంది. మా గెలుపు ఖచ్చితంగా ఇక్కడి నుంచే ప్రారంభమని తెలియజేసుకుంటూ మళ్ళా అదేవిధంగా చిన్నాయన్ను ఎవరైతే చంపినారని చెప్పినారో ఆయనకే టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా షర్మిల ఏ విధంగా మన మీదకి కత్తి కట్టి మాట్లాడుతూ ఉన్నది, సునీతారెడ్డి ఏ విధంగా పులివెందుల్లో ప్రచారం చేస్తూ ఉన్నది, వీళ్ళందరూ ఏకమై chandrababu నాయుడు ఏమి చెప్తే అదే చేసేదానికి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చినారు. మీరు వీళ్ళ మాటలు ఎవరి మాటలు నమ్మొద్దు. మీరు రాష్ట్రాన్ని మనం పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే ఈసారి మాత్రం అన్న ఖచ్చితంగా మన రాష్ట్రంలో అభివృద్ధి అయితే చేయబోతాడు. మనకు పుష్కలంగా వివేకం సార్ గారు ఆశీస్సులు ఉన్నాయి, ఖచ్చితంగా మనమే గెలుస్తాము. అదేవిధంగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎన్నికల ప్రచారంలో అన్నా క్యాంటీన్లు ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు తీసేసేది ఉండదు, రాజన్న క్యాంటీన్గా మారుస్తామని చెప్పి మనం ఏ పేదోడికి కూడా ఈ ఐదేళ్లలో ఒక పూట అన్నం పెట్టినప్పటికీ కూడా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మనం ఖచ్చితంగా రాజన్న క్యాంటీన్ పెడదాం, పోలవరం పూర్తి చేద్దాం, మూడు రాజధానులు కడదాం, అదేవిధంగా పులివెందుల్లో కూడా రాజధాని చేసుకుందాం, ఇబ్బంది లేదు. మనం పులివెందుల్లో నాలుగో రాజధానిగా చేసుకొని మనం ఖచ్చితంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తున్నా, ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి అన్నకు తమ్ముడికి తెలియజేసేది ఏమంటే, మనం ఏమీ చేయనప్పటికీ, ఏమి మనం కట్టనప్పటికీ, ఏ అభివృద్ధి చేయనప్పటికీ, ఏ మెగా డిఎస్సి లేనప్పటికీ, ఎవడికి ఒకడికి జాబులు ఇయ్యనప్పటికీ, పరిశ్రమలు తేనప్పటికీ, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయనప్పటికీ అప్పుల పాలు చేసినాము. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టి, అదేవిధంగా సచివాలయాలు తాకట్టు పెట్టి, అదేవిధంగా ఏ విధంగా ఎవడికి ఏది కావాలంటే అది రాసిచ్చినప్పటికీ ఖచ్చితంగా మీరందరూ కూడా మా అన్నకే ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి అయితే నేను ఈ విధంగా ప్రచార రథానికి వచ్చి నన్ను స్టార్ క్యాంపెయినర్గా నియమించినందుకు జగనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తరువాత రాజధాని కడతాం. అదేవిధంగా కోడిగుడ్డు గుడ్లు కూడా పగులుతాయి, అప్పటికి గుడ్లు కూడా పిగిలి కంపెనీలు పరిశ్రమలు వచ్చాయి. ఇప్పుడంటే అప్పడాల ఫ్యాక్టరీలు, పచ్చళ్ళ ఫ్యాక్టరీలు, బిర్యానీ మసాలా ఫ్యాక్టరీలు వీళ్ళందరితో ఎంఓఏలు చేసుకున్నాం. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని కొత్త కొత్త పరిశ్రమలు కూడా, మట్కా పరిశ్రమలు రావచ్చు, గుట్కా పరిశ్రమలు రావచ్చు, గంజాయి పరిశ్రమలు రావచ్చు, పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చి మన రాష్ట్రంలో ఉండే యువతకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి అన్న ఒక ప్రణాళికగా ముందుకు పోతా ఉన్నాడని తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ కూడా బిర్యానీలు ఉన్నాయి, అక్కడ మటన్ ఉండాలి, వస్తారు వస్తారు ఉండు బా పెడతారు, ఉండు ఉండు అర్సా ఉండు, మీకు ఖచ్చితంగా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, మందు ఉండాది, బిర్యానీలు ఉన్నాయి. అదేవిధంగా డబ్బులు ఒక క్యాంటీన్ ఆ కౌంటర్ కాడికి పోతే డబ్బులు ఇస్తారు, ఆడికి పోయి చిల్లర్లు మల్లర్లు తీసుకొని పోయి ఖచ్చితంగా మీరు ఫ్యాన్ గుర్తుకో ఓటేసి మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంచాలని తెలియజేసుకుంటూ, చివరిగా ఒక మాట, ఇక్కడికి వచ్చిన వారు ఎవడైనా సరే మా అన్నకైనా ఓటు వేయకుండా ఉంటే ఓటు వేసినా కొడతాం, ఓటు వేయకున్నా కొడతాం. ఒకసారి ఆలోచన చేసుకొని బతకండి అని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మీరు మీరు చేసే పనులు మీరు చేసుకోండి. మేము ఏమి చేసి పెరిగి కట్టలు కట్టినప్పటికీ మేమే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం.